నమస్కారం మిత్రులారా, ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయ ఉద్యోగం లక్ష్యంగా ఉన్న ప్రతి ఒక్కరికి అత్యంత కీలకమైన AP TET రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు విడుదలయ్యాయి. ఈ వీడియోలో ఏపీ టెట్ ఫలితాలు ఎప్పుడొచ్చాయి, ఎంతమంది పరీక్ష రాశారు, ఎంతమంది పాసయ్యారు, పాస్ శాతమెంత, ఇన్ సర్వీస్ టీచర్ల పరిస్థితి ఏమిటి, ఫలితాలు ఎలా చెక్ చేయాలి, టెట్ పాస్ అయితే తర్వాత ఏం చెయ్యాలి, DSCకి ఇది ఎలా ఉపయోగపడుతుంది అనే ప్రతి అంశాన్ని ఒక్కటీ మిస్ కాకుండా పూర్తిగా వివరంగా మాట్లాడబోతున్నాం. మీరు టెట్ పాస్ అయినా ఫెయిల్ అయినా ఈ వీడియో చివరి వరకు చూడాల్సిందే, ఎందుకంటే ఇది మీ భవిష్యత్తు ప్లాన్కు చాలా క్లారిటీ ఇస్తుంది. ఆంధ్రప్రదేశ్‌లో నిర్వహించిన AP TET రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు విడుదల కావడం రాష్ట్రవ్యాప్తంగా లక్షలాది మంది అభ్యర్థుల జీవితాల్లో ఒక కీలక మలుపుగా మారింది. ఎందుకంటే ఉపాధ్యాయ ఉద్యోగం లక్ష్యంగా పెట్టుకున్న ప్రతి ఒక్కరికి టెట్ అనేది మొదటి మెట్టు. ఈసారి డిసెంబర్ పది నుంచి ఇరవై ఒకటి వరకు జరిగిన ఈ పరీక్షకు మొత్తం రెండు లక్షల డెబ్బై ఒక్క వేల ఆరు వందల తొంభై రెండు మంది దరఖాస్తు చేయగా, రెండు లక్షల నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఏడు మంది నిజంగా పరీక్ష రాశారు. అంటే దాదాపు ఇరవై మూడు వేల మందికి పైగా వివిధ కారణాలతో పరీక్షకు హాజరు కాలేకపోయారు. ఇక పరీక్ష రాసిన వారిలో తొంభై ఏడు వేల ఐదు వందల అరవై మంది మాత్రమే ఉత్తీర్ణులయ్యారు. అంటే పాస్ శాతం ముప్పై తొమ్మిది పాయింట్ రెండు ఏడు మాత్రమే. ఇది సూటిగా చెప్పాలంటే పరీక్ష ఎంత కఠినంగా నిర్వహించారో స్పష్టంగా చూపిస్తుంది. గత టెట్లతో పోలిస్తే ప్రశ్నాపత్రం కాన్సెప్ట్ బేస్డ్గా ఉండటం, సిలబస్ను లోతుగా అర్థం చేసుకున్న వారికే స్కోర్ వచ్చేలా రూపొందించటం వల్ల చాలామంది సగటు అభ్యర్థులు వెనుకబడ్డారు. ఫలితాలను టెట్ కన్వీనర్ వెంకటకృష్ణారెడ్డి అధికారికంగా ప్రకటిస్తూ, ముందుగా ప్రాథమిక కీ విడుదల చేశామని, అభ్యర్థుల నుంచి వచ్చిన అభ్యంతరాలన్నింటినీ నిపుణుల కమిటీ ద్వారా పరిశీలించి అవసరమైన చోట మాత్రమే మార్పులు చేసి ఫైనల్ కీ ఆధారంగా ఫలితాలు సిద్ధం చేశామని స్పష్టం చేశారు. ఈ ప్రక్రియ మొత్తం పారదర్శకంగా జరిగిందని అధికారులు చెప్పడం ఒక ముఖ్యమైన అంశం. ఎందుకంటే ప్రతి టెట్ తర్వాత కీపై, మూల్యాంకనంపై సందేహాలు రావడం సాధారణం. ఇక ఇన్ సర్వీస్ ఉపాధ్యాయుల విషయానికొస్తే మొత్తం ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఆరు మంది ఈ పరీక్షకు హాజరు కాగా పదిహేను వేల రెండు వందల ముప్పై తొమ్మిది మంది పాస్ కావడం జరిగింది. అంటే దాదాపు నలభై ఏడు పాయింట్ ఎనిమిది రెండు శాతం పాస్ రేట్ నమోదయింది. ఇది ఫ్రెష్ అభ్యర్థులతో పోలిస్తే చాలా ఎక్కువ. కారణం స్పష్టమే: రోజూ తరగతి గదిలో బోధన చేసే అనుభవం, సిలబస్పై పట్టు, పాఠ్యాంశాలపై అవగాహన ఉండటం. ఈ ఫలితాలు వచ్చిన తర్వాత చాలామందికి ఒక ప్రశ్న తలెత్తుతుంది. ఇప్పుడు టెట్ పాసైతే తర్వాత ఏమిటి అనే సందేహం. దీనికి సూటి సమాధానం రాబోయే DSC notification.
టెట్ అనేది ఉద్యోగం కాదు, ఉద్యోగానికి అర్హత మాత్రమే. అంటే టెట్ పాసైనంత మాత్రాన జాబ్ రాదు. కానీ టెట్ లేకపోతే జాబ్కు అప్లై కూడా చేయలేరు. అందుకే టెట్ అర్హతను ప్రభుత్వం అత్యంత కీలకంగా చూస్తుంది. ఇక ఫలితాలు చెక్ చేసే విధానం గురించి మాట్లాడుకుంటే, అభ్యర్థులు అధికారిక వెబ్సైట్లు TET two D S C dot A P C F S S dot in లేదా C S E dot A P dot G O V dot ఇన్లో hall ticket number, date of birth వివరాలు నమోదు చేసి ఫలితాలు తెలుసుకోవచ్చు. అలాగే ఈసారి వాట్సాప్ సౌకర్యం కూడా కల్పించారు. Nine double five two three double zero double zero nine నంబర్కు హాయ్ అని పంపి అవసరమైన వివరాలు ఇచ్చినట్లయితే ఫలితాలు మొబైల్కే వస్తాయి. ఇది గ్రామీణ ప్రాంతాల్లో ఇంటర్నెట్ సమస్య ఉన్నవారికి చాలా ఉపయోగపడుతుంది. ఇక టెట్ సర్టిఫికేట్ వ్యాలిడిటీ విషయానికి వస్తే, ఒకసారి పాస్ అయితే లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంటుంది. అంటే మళ్లీ మళ్లీ టెట్ రాయాల్సిన అవసరం లేదు. ఇదే విషయం చాలామందికి ఇంకా క్లారిటీ లేక గందరగోళం ఏర్పడుతోంది. టెట్ పాస్ అయ్యాక ఏళ్ల తరబడి డిఎస్సి రాకపోయినా మీ సర్టిఫికేట్ చెల్లుబాటవుతూనే ఉంటుంది. ఇప్పుడు పాసైన అభ్యర్థులు ఏం చెయ్యాలి అంటే, మొదటగా తమ సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకుని సురక్షితంగా ఉంచుకోవాలి. తర్వాత డిఎస్సి సిలబస్ను ఇప్పటి నుంచే స్టార్ట్ చెయ్యాలి. ఎందుకంటే టెట్ సిలబస్, డిఎస్సి సిలబస్ ఒకేలా కనిపించినా ప్రశ్నల స్థాయి చాలా భిన్నంగా ఉంటుంది. టెట్లో అర్హత పరీక్ష మాత్రమే. అయితే డిఎస్సిలో మెరిట్ ఆధారంగా ఉద్యోగం వస్తుంది కాబట్టి పోటీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఫెయిలైన అభ్యర్థులు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఈసారి ఎందుకు పాస్ కాలేదో నిజాయితీగా విశ్లేషించుకోవాలి. సిలబస్ పూర్తి చేయలేదా, టైం మేనేజ్మెంట్ కుదరలేదా, నెగటివ్ మైండ్సెట్ వల్ల పరీక్ష సరిగ్గా రాయలేదా అనే విషయాలను గుర్తించి తదుపరి టెట్కు ఇప్పటినుంచే సిద్ధం కావాలి. మొత్తానికి ఏపీ టెట్ రెండు వేల ఇరవై ఐదు అనేవి కేవలం ఒక ఫలితాల ప్రకటన మాత్రమే. ఉపాధ్యాయ ఉద్యోగం వైపు వెళ్లే మార్గంలో ఒక ముఖ్యమైన దశ. పాసైన వారు ఇప్పుడు డిఎస్సి కోసం సీరియస్గా ప్రిపరేషన్ మొదలుపెట్టాలి. ఫెయిల్ అయిన వారు నిరుత్సాహపడకుండా తమ తప్పులను గుర్తించి తదుపరి టెట్కు ఇప్పటినుంచే సిద్ధం కావాలి. ముఖ్యంగా అధికారిక అప్డేట్స్ మాత్రమే ఫాలో అవ్వండి, వదంతులను నమ్మకండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఇలాంటి విద్య, ఉద్యోగ, ప్రభుత్వ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయాలను, సందేహాలను కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. మళ్ళీ మరో ముఖ్యమైన అప్డేట్తో త్వరలో కలుద్దాం. ధన్యవాదములు.